హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. బాగా వర్షాలు వస్తున్నాయండి. బయట చూడండి, ఈవినింగ్ అండి, ఎంత వర్షం వస్తుందంటే వరద పారుతుంది మా ఇంటి ముందర. ఇండ్లన్నీ ఎట్లా కనిపిస్తున్నాయంటే స్నా ఇండ్లకు స్నానం చేపిస్తున్నట్లు అనిపిస్తున్నాయి. అంత ఫ్లో వస్తుంది వర్షము, ఏకదాటిగా పడుతుంది వర్షం. చాలా చల్లగా ఉంది. ఈ వెదర్కి పిల్లలు ఇంకా వేడివేడిగా ఏమైనా స్నాక్స్ కావాలంటే నేను ఇంట్లో అలసందలను నానబెట్టి ఉన్నానండి. అలసందల వడలు చేశాను. అది చిన్న వ్లాగ్ అండి. అలసంద వడలు ఏ విధంగా చేశానని చూడండి. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం ద్వారా మా వీడియోస్ ముందరికి వెళ్తాయండి, రికమెండేషన్లకు వెళ్తాయి. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి. అలసందలు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. మనం మిక్సీ పట్టేటప్పుడే ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసినవి, కొంచెం కరివేపాకు వేసు వేసేసుకుందాం అంతే. కొంచెం అల్లం అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు వేసేసుకుందాం. ఉప్పు. అయితే మనం దీన్ని కొంచెం బరకగానే పట్టుకు, మరీ ఇప్పుడు మినపప్పు వడలకు పట్టినట్లు మెత్తగా పట్టొద్దు, బరకగానే పట్టుకోవాలి. పట్టేసాను, అయిపోయింది. ఎంతో బరక చిన్న చిన్న ముక్కలు కూడా కనిపిస్తున్నాయి మనకు. దీంట్లో సన్నగా చాపింగ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేయండి, నాకు లేదు, నేను వేయలేకపోయాను. అల్లం కూడా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి ఇవి ఈ మొత్తం వేసి చక్కగా కలిపేసుకుందామండి. అల్లం కూడా కలిపేసుకుందాం. మధ్య మధ్యలో అల్లం ముక్కలు అట్లా వస్తుంటే ఈ చల్లని వాతావరణానికి చాలా బాగుంటుందండి. వేడి వేడి అలసంద వడలు సూపర్ టేస్ట్ ఉంటుంది. బయట కూల్ కూల్ ఉంటుంది, లోపల హాట్ హాట్గా తింటే ప్రశాంతంగా హాయిగా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది అన్నమాట. ఆయిల్ అయితే వేడెక్కింది. జస్ట్ చిన్న చిన్న బిళ్ళలాగా వేసుకొని వేసేసాను. మా అబ్బాయి అట్టే తిరుగుతున్నాడు వీడియో తీసుకుంటా, తొందర తొందర చేయి మమ్మీ తినాలి అని. పిల్లలకు సరదా ఉంటుంది కదా, వర్షం వస్తుంటే ఇంట్లో వేడివేడిగా ఏదైనా తింటే. అన్నం కూరలు పప్పులు చపాతీలు ఇవి తింటాం, కానీ ఇట్లా వేడి వేడిదైనా స్నాక్స్ వడలు బజ్జీలు అట్లా తింటే వాళ్ళకు హ్యాపీ. మంచి హెల్దీ కూడా అండి, మంచిది. అల్లం ఉంటుంది, పచ్చిమిర్చి ఉంటుంది, అలసందలు, మంచి హెల్దీ టేస్ట్, రెండు టూ ఇన్ వన్ అనమాట.
బాగుంటాయి. పొట్టుతో నేనైతే చాలామంది పొట్టు తీసేస్తారంట అలసందలు నానబెట్టాక పొట్టు తీసి మిక్సీ పడతారంట. నేనైతే పొట్టుతోనే చేస్తాను. యాక్చువల్గా పొట్టులోనే మనకు కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ దాంట్లోనే ఉంటాయి. మనకు కావ మన శరీరానికి కావాల్సిన బలము దాంట్లో నుంచి వస్తుంది తప్ప పొట్టు తీసే తినరాదు. నాకు తెలిసిన హెల్త్ టిప్ ఇది. ఎందుకంటే పొట్టులోనే దేనికైనా పొట్టులోనే బలం ఉంటుంది. ఆ పొట్టు తీసేసి తింటే ఏముండదు, జస్ట్ అది పిండి మాత్రమే. వేగిపోయాయండి. ఇంకా రెడీ అయిపోయింది. మా అబ్బాయికి ఇచ్చి తినమన్నాను. వాని ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా ఉంటుంది ఇప్పుడు. అదేదో కొట్టినట్లే పెడతారు వాడు. కెమెరా ముందు అట్లా పెట్టింటాడు, కెమెరా తర్వాత వేరేలాగా పెట్టింటాడు. అది చూడు, ఏదో క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పుడు దాన్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో అన్నట్టు చూస్తున్నాడు వాడు. ఎందుకంత సిగ్గు అర్థమే కదా. రీల్స్ బాగానే చేసేవాడు ఇన్స్టాలో. ఏంటో బయటికి వచ్చేసరికి ముఖం ఇట్లా, వీడియో అనేసరికి ఇట్లా పెడతాడు ముఖం. బాగుంది చూడండి, మంచి కుక్ అయిపోయింది. బయట క్రిస్పీ ఉంది, లోపల కుక్ అయింది. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.